హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ వేపుడు అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ చిక్కుడుకాయలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు ఒక గిన్నెలోని వాటర్ వేసుకుని దాంట్లోని చిక్కుడుకాయలను వేసుకుని ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి. మెత్తగా కాదు, ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ పోపు దినుసులన్నీ వేసుకున్నాను. ఇది పొడి మట్టుకి తప్పకుండా వేసుకోవాలి టేస్ట్ రావాలంటే. దీంట్లోని ఫస్ట్ అయితే వేరుశెనగ గుళ్ళు, అలాగే కొన్ని ధనియాలు, కొన్ని మినపప్పు, శనగపప్పు, కొంచెం కొబ్బరి కూర, ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకుని ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. ఇప్పుడు మనమైతే చిక్కుడుకాయలను అయితే ఉడికించుకుంటున్నాము. ఇవి ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత వాటర్ అంతా స్ట్రైన్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి మనకి పూర్తిగా చల్లారనివి మిక్సీ జార్లో తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగాని మనకి ఈ విధంగా అయితే మెత్తగా పొడి అయితే చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి మంచిగా ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయలను మనం పక్కన పెట్టుకున్నాం కదండి, వాటర్ స్ట్రైన్ చేసుకుని ఇప్పుడు వాటిని కూడా వేసేసుకుని ఇలాగా నూనెలోని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రై అయితే పచ్చి వాసన అనేది పోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇవి మనకి బాగా ఫ్రై అవ్వాలండి, ఫ్రై అయితేనే బాగుంటుంది చిక్కుడుకాయ అనేది. ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, అలాగే ఇప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇవి మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుని మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడైతే దీంట్లోని మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు పొడి అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇలాగా ఒక టెన్ మినిట్స్ దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇది రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనకి ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి ఒక పది నిమిషాలు. ఇప్పుడు మనకి దగ్గరగా అవుతుంది. ఇప్పుడు దీంట్లోని మీకు తగినంత కారం యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ వేయించుకోవాలి. ఇప్పుడు మనకైతే చిక్కుడుకాయ వేపుడి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనకి దగ్గరగా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్లో కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీని రెగ్యులర్గా ఫ్రై కింద కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.